హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఇవాళ అయితే కార్తీక నాలుగో సోమవారం అండి. ఇంకా కార్తీక మాసంలో వచ్చే లాస్ట్ సోమవారం అనమాట. చాలా స్పెషల్ అండి కార్తీక మాసం అయితే. నేను చాలా బాగా చేసుకున్నాను అనమాట. మూడు వారాలు బాగా చేసుకున్నానండి. ఫస్ట్ వారం అయితే మేము చేయొద్దు కాబట్టి పూజలు ఫస్ట్ వారం అయితే వదిలేసి వదిలేసామండి. ఇంకా మిగతా మూడు సో సోమవారాలు చాలా బాగా చేసుకున్నాము. ఇంకా కార్తీక పౌర్ణమి రోజు కూడా చాలా బాగా జరిగిందనమాట. నాకైతే ఈ కార్తీక మాసం అంటే చాలా స్పెషల్ అండి. నాకు చాలా ఇష్టం అనమాట పూజలు చేయడము. మీకు నచ్చితే ప్లీజ్ అండి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక్కడైతే ఫస్ట్గా దీపాలు అయితే వెలిగించేసానండి, మామూలు దీపాలు. ఇంకా తర్వాత కామాక్షి దీపం ఇక్కడ వెలిగించేశాక నేనైతే ఇవాళ శివకేశవులకి అభిషేకం చేయాలనుకుంటున్నానండి. ఇంకా లాస్ట్ సోమవారం కదా, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయరే కదా అనేసి ఇక్కడైతే శివకేశవులకి అయితే పంచామృతాలతో అభిషేకం చేస్తున్నానండి. అంటే నీళ్ళు, పాలు, పెరుగు, చక్కెర, తేనె, అరటిపండు, నెయ్యి అనమాట. వీటిని పంచామృతాలు అంటారండి. వీటితో చేస్తున్నాను అనమాట. చాలా సింపుల్గానేనండి. ఇవాళ అయితే నైవేద్యాలు మూడు రకాల పళ్ళు పెట్టానండి. అరటిపండు, దానిమ్మ, యాపిల్ పెట్టేశాను అనమాట. తర్వాత పచ్చిపాలు అనమాట. పచ్చిపాలు అయితే కంపల్సరీగా మేము రోజు దేవుడికి నైవేద్యంగా పెడతామండి. ఏది పెట్టినా పెట్టకుండా పచ్చిపాలలో కొంచెం చక్కెర వేసి తర్వాత నీళ్ళు, ఈ రెండు అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా నైవేద్యం అయితే ప్రతిరోజు మేము నైవేద్యం ఏం చేయమండి, ఏదో ఒక ఫ్రూట్ అని పెట్టేస్తామండి. అరటిపండు, ద్రాక్ష, ఏదో ఒక ఫ్రూట్ అయితే కంపల్సరీగా మేము నైవేద్యంగా అయితే దేవుడికి పెడతామండి. మా అత్తయ్య ఏ ప్రాసెస్ అయితే ఫాలో అవుతున్నారో తనని చూసి నేను కూడా అదే ఫాలో అవుతానండి. కొత్తవి అయితే నేను ఏం చేయనండి. మా ఇంట్లో అయితే కలసం ఆనవాయితీ ఉందండి, తనదే నేను ఫాలో అవుతున్నాను. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే కలసం ఆనవాయితీ లేదండి. ఇలా కలసం పెడతారు కదండి చెమ్ము పైన కొబ్బరికాయ పెట్టి అలా అనమాట. మా అత్త ఫాలో అవుతుంది కాబట్టి నేను ఫాలో అవుతున్నాను అనమాట. ఇక్కడైతే శివకేశవులకు అభిషేకం అయితే కంపల్ అయిపోయిందండి, చాలా బాగా జరిగిందనమాట. తర్వాత ఉమ్మెత్త పూలు అయితే శివుడికి పెట్టాను. గంధం అయితే శివునికి పెట్టాలండి, కుంకుమ పెద్ద పెట్టొద్దు అని చెప్పారండి. అందుకోసమని శివునికి నేను కుంకుమ పెట్టకుండా గంధం పెట్టేశానండి. ఇక్కడైతే మళ్ళీ పిండి దీపాలు వెలిగిస్తున్నానండి. ఇవాళ అయితే ఐదు పిండి దీపాలు, ఐదు ఉసిరి దీపాలు పెడుతున్నానండి. ఈ పిండి దీపాలు ఎలా చేయాలో ప్రాసెస్ కావాలంటే మన ఛానల్లో ఆల్రెడీ నేను పోస్ట్ చేశానండి. పిండి దీపాలు షార్ట్ వీడియో ఉంది, నచ్చితే ఒకసారి చూసేయండి. చాలా సింపుల్ అండి పిండి దీపాలు ఎలా చేయాలో. ఇక్కడ చూసారా పగుళ్ళు లేకుండా ఎంత బాగా వస్తాయో, నీట్గా ఉంటాయండి. మీకు నచ్చితే మన మన వీడియోలో ఉన్నాయండి, షార్ట్ వీడియోలో ఉంది. నచ్చితే ఒకసారి పిండి దీపాలు ఎలా చేయాలో చూసేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ ఇంకా కార్తీక మాసంలో ఉసిరి దీపాలు చాలా మంచిదండి పెడితే. ఉసిరి దీపాలు అండి, పిండి దీపాలు అండి పెడితే చాలా మంచిదన్నమాట. అందుకోసమని నేను ఇక్కడ ఐదు ఉసిరి దీపాలు, ఐదు పిండి దీపాలు పెడుతున్నానండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో అయితే ఇవాళ సింపుల్ ఇంకా లాస్ట్ వారం ఇలా చేస్తున్నానండి. ఇవాళ అయితే నేను ఉపవాసం ఉంటున్నానండి, లాస్ట్ సోమవారం. ఈ కార్తీక మాసంలో నేను మూడు మూడు వారాలు ఉన్నానండి.
ఉపవాసం అనమాట. కార్తీక పౌర్ణమి రోజు మళ్ళీ రెండు సోమవారాలు ఉన్నానండి. ఇక్కడ అంతా హారతి ఇచ్చేసినాక కరెంటు పోయిందండి. మీకు చూస్తారా కొంచెం మబ్బుగా కనిపిస్తుంది అనమాట. కరెంటు పోయిందనమాట. ఇంకా లాస్ట్లో చూసేయండి. ఇక్కడైతే ఒకటి మూడు నామాలు పెట్టి పిండి దీపం అండి, నాలుగు అయితే ఇంకా అడ్డబొట్లు, శివుడికి తెలుసు కదండి అడ్డనామాలు అనేసి అలా పెట్టి చేసేసాను అనమాట. ఇవాళ శివకేశవులకి అభిషేకం చే చేశాను కాబట్టి మూడు నామాలతో ఒక దీపము, నా ఇంకా ఇట్లా అడ్డుబొట్లు పెట్టి నాలుగు దీపాలు చేశానండి. మా ఈ ఇంకా ఈ కార్తీక మాసంలో లాస్ట్ సోమవారం కాబట్టి చాలా బాగా చేసుకున్నానండి. ఇంకా ఈవినింగ్ కూడా టెంపుల్కి వెళ్ళాలన్నమాట. చూసారా అన్నిటికీ ఇవాళ అయితే మేము దేవుళ్ళన్నీ కడిగేసానండి. ఇంకా లాస్ట్ వారం అనేసి కలసం పెట్టి ఇలా పూజ అయితే మా ఇంట్లో కం కంప్లీట్ అయిపోయిందనమాట. నాకైతే పూజలు చేయడం చాలా ఇష్టం అండి. చాలామందికి ఇష్టం, వాళ్ళ వాళ్ళ ఇష్టాన్ని బట్టి చేసుకుంటారండి. కానీ ఒకరి అభిప్రాయం ఒకరి మీద మాత్రం రుద్దొద్దండి. మనకు నచ్చితే చేసుకోవాలి. భక్తి అనేది మన మనసులో ఉంటేనే చాలు. నాకు కొంచెం ఇలా ఇష్టం కాబట్టి నేను చేసుకుంటానండి. ఎవరు ఇష్టాలు వాళ్ళవన్నమాట. వాళ్ళకి నచ్చితే చేసుకోవచ్చు, లేదంటే వాళ్ళ అభిప్రాయం అన్నమాట. అదైతే నాకైతే ఇలా చేయడం ఇష్టం కాబట్టి నేను చేసుకుంటానండి. మా ఇంట్లో అయితే కార్తీక మాసం అంటే చాలా స్పెషల్ అనమాట. చెప్పాను కదండి, మా అమ్మ వాళ్ళ నుంచి నేను ఫాలో అవుతున్నాను అనమాట. కార్తీక మాసం అని, ఈ శ్రావణ మాసం అని నాకు చాలా స్పెషల్ అనమాట, చాలా ఇష్టం కూడా. ఇవాళ అయితే మా ఇంట్లో సింపుల్గా ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మీరు కూడా ఈ కార్తీక మాసం బాగా చేసుకున్నారా? ఈ నా ఈ మూడు వారాలు నేను టెంపుల్ కూడా వెళ్తానండి ఖచ్చితంగా. మన కార్తీక మాసంలో ఎన్ని సోమవారాలు వస్తే అన్ని సోమవారాలు నేనైతే కంపల్సరీ టెంపుల్కి అయితే వెళ్తానండి ఈవినింగ్. ఇక్కడ చూసారా నా ఫేస్ చాలా డల్ అయిపోయిందండి. అంటే ముందు నైట్ ముందు రోజు నైట్ తినలేదు, ఇంకా డే అంత తినలేదు, చాలా నీరసం అయిపోయిందనమాట. ఇక్కడ టెంపుల్కి వచ్చేసి ఇక్కడ ఎప్పుడైనా సరే అండి మనం దీపం పెట్టాలనుకుంటే కటిక నేల మీద పెట్టొద్దు. ఇంకా స్టీల్ కుందులు ఉంటాయి కదా, అందులో అస్సలు పెట్టొద్దండి. ఫస్ట్ వాటర్ వేసి ఇలా అలుక్కొని తర్వాత పసుపు వేసి అలికేసి తర్వాత ముగ్గు వేయాలండి. నేనైతే ఇక్కడ అష్టాదళ పద్మం ముగ్గు వేస్తున్నానండి. తర్వాత కంపల్సరీ దానిపైన ఇస్తరాకు, లేదంటే పెట్టకపోయినా పర్వాలేదండి, ఏదన్నా ఒక ఆకు పెట్టుకోవచ్చు అనమాట. కానీ కటిక నేల మీద, ఉట్టి నేల మీద అయితే దీపాలు ఎప్పుడు పెట్టొద్దు. ఇలా ఇస్తరాకులు రెండు పెట్టాలని చెప్పారండి వేరే వాళ్ళు, అందుకోసమని రెండు పెడుతున్నామండి. లేకపోతే నేను ఎప్పుడు ఒకటే పెడతా అనమాట. వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు రెండు పెట్టాలని చెప్పారు. ఇక్కడ మా పాప చూడండి బయట ఆవు దూడతో ఆడుకుంటుంది. టెంపుల్లో అందరూ అరటిపళ్ళు పెడతారు కదండి దీపాల దగ్గర, ఆ అరటిపళ్ళు అన్నీ తెచ్చి ఈ దూడలకి అన్నీ తినిపిస్తుందండి. ఇంకా చిన్నపిల్లలు చేస్తారు కదండి, ఇంకా మనం ఏం చేయలేమన్నమాట. ఇంక ఇక్కడైతే నేనైతే దీపాలు అంతా ప్రిపేర్ చేసేసానండి. లాస్ట్లో ఇంకా మా పాపని పిలుచుకొని వచ్చి ఇలా ఇవాళ అయితే ఇక్కడ ఐదు పిండి దీపాలు టెంపుల్లో, ఐదు ఉసిరి దీపాలు, ఒకటి నారికేల దీపం అయితే వెలిగిస్తున్నానండి. నారికేల దీపంలో అయితే మూడు వత్తులు వేసాను అనమాట.
ఇంకా నైవేద్యంగా అయితే అరటిపళ్ళు పెట్టేస్తానండి. ఇవాళ అయితే చాలా బాగా జరిగిందనమాట టెంపుల్లో పూజ అయితే. ఇంకా లాస్ట్ వారం కాబట్టి ఇలా నారికేళ్ళ దీపం అండి. లాస్ట్ మండే కూడా నేను వెలిగించానండి, నారికేళ్ళ దీపం వెలిగించేసాను అనమాట టెంపుల్లో. అంతకుముందు పౌర్ణమి రోజు అయితే ఇంట్లో పెట్టేశాను అనమాట. ఇక్కడ టెంపుల్లో సైడ్లో అనమాట చుట్టూ శివలింగాలు ఉంటాయండి. అటు సైడ్ మనం దీపాలు పెట్టుకోవాలన్నమాట. ఇంకా లోపలైతే స్ఫటికలింగం అనమాట. స్ప స్పర్శ అంటే మనం ముట్టుకోవచ్చు అంట. అయితే లేడీస్ని అయితే అలౌ చేయరండి, పిల్లల్ని ఇంకా జెంట్స్ని అయితే అలౌ చేస్తున్నారనమాట. ఇవాళ అయితే చాలా బాగా జరిగిందండి టెంపుల్లో పూజ అయితే. ఇక్కడైతే నేను దీపాలన్నీ పెట్టేసి అక్కడైతే ధూపం వెలిగిస్తున్నానండి. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తూ ఉంటే నేను మంచి మంచి వీడియోస్ తీస్తూ ఉంటానన్నమాట. నేను చేసే పూజా విధానం మీకు నచ్చిన ప్లీజ్ అండి మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి, ఓకేనా? ఇంకా కార్తీక మాసం అయితే ఇంకా ఇంకా శనివారం వరకు ఉంది కదండి. ఇంకా లాస్ట్ సోమవారం కాబట్టి ఇంకా నేను మూడు వారాలు టెంపుల్కి వెళ్ళానండి. ఇంకా అంతే అనమాట, ఇంక మళ్ళీ వెళ్ళాను. అంటే మనము కార్తీక మాసం అంటే ఈవినింగ్ ఖచ్చితంగా దీపాలు పెట్టాలండి. ఇంకా మాఘమాసం అంటే మార్నింగ్ పెట్టాలన్నమాట శివునికి. ఇది చా టెంపుల్స్ అందరు మా మా ఊర్లో అయితే కార్తీక మాసంలో ఈవినింగ్ వెళ్తారండి. మాఘమాసంలో అయితే మా ఎర్లీ మార్నింగ్ వెళ్తారనమాట. ఇక్కడైతే నేను హారతి ఇచ్చేస్తున్నానండి. ఖచ్చితంగా మనం పెట్టిన దీపాలకు హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ దేవుడికి ఇవ్వాలండి, ఇంట్లో అయినా సరే గుళ్ళో అయినా సరే. చూసారా, ఈ విధంగా అయితే నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా సింపుల్గానే అయిపోయిందండి. చూసారా, చుట్టూ శివలింగాలు ఉన్నాయండి. చాలా బాగుంటుందండి ఈ టెంపుల్. ఇంకా అక్కడైతే మా పాప వెళ్తుందన్నమాట టెంపుల్లోకి. లోపలికి వెళ్ళమంటే వెళ్ళట్లేదండి, బయటే ఉంటుంది తను. అక్కడ కొంచెం తడిగా ఉంది, అందుకోసమని తను వెళ్ళలేదన్నమాట. ముట్టుకొని రమ్మంటే స్వామిని వెళ్ళట్లేదన్నమాట. ప్లీజ్ అండి, మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ప్లీజ్. Thank you.